ఈ నెల 8వ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగం మీద శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టారు. ఆ శ్వేతపత్రం యొక్క డైరెక్షన్ చూస్తే మొత్తం గత ప్రభుత్వం ఏమి తప్పులు చేసింది అని చెప్పటానికే పరిమితమైంది తప్ప అది ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి అంశాన్ని ఆ ఉపయోగపడటానికి వీలుగా శ్వేతపత్రం అనేటువంటిది లేదు. ఆయన ఇచ్చినటువంటి శ్వేతపత్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమేం భారాలు వేసింది అన్నది చెప్పాడు. ప్రజల మీద ఎలాంటి భారాలు వేసింది అన్నది. టారిఫ్లు పెంచడం ద్వారా 16,699 కోట్లు, ట్రూప్ ఛార్జీల ద్వారా 3,977 కోట్లు, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో 5,896 కోట్లు, విద్యుత్ సుంకం పేరుతో 5,604 కోట్లు, మొత్తం 32,166 కోట్లు ప్రజల మీద భారం వేసింది అని చెప్పని ఆ శ్వేతపత్రంలో చెప్పారు. ఇది కాకుండా మరో 17,137 కోట్లు ట్రోప్ ఛార్జీలు వేయడానికి సిద్ధంగా ఉన్నాయని కూడా చెప్పారు. అయితే ఇందులో గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది ప్రజల మీద వేసిన భారం అనేటువంటిది అంగీకరించారు ఈ శ్వేతపత్రం ద్వారా. ఇది ప్రజల మీద పడుతున్న భారం అని అంగీకరించారు. రెండోది, వాళ్ళు అంగీకరించడం కాదు, అది ప్రజలకు కూడా వెల్లడించారు శ్వేతపత్రం ద్వారా. ప్రజలకు కూడా వెల్లడించారు కాబట్టి ఇప్పుడు ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము కోరేది ఏంటంటే, ఇవన్నీ ప్రజల మీద భారాలు పడ్డ మాట నిజం, మీరు అంగీకరించారు, మేము అంగీకరిస్తాం. ప్రజలు కూడా భారాలు పడ్డాయి అని చెప్పని అనుకున్నారు కాబట్టే గత ప్రభుత్వాన్ని ఓడించారు, ఆందోళనలు చేశారు, తర్వాత ఓడించారు. కాబట్టి ఇప్పుడు ఈ భారాలు పడ్డాయని అందరూ అంగీకరిస్తున్నప్పుడు కేవలం భారాలు పడ్డాయని చెప్పడం వరకే శ్వేతపత్రాన్ని పరిమితం చేస్తే ఉపయోగం లేదు. అందుకని ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము కోరేది ఏమిటంటే, మీరు మొదటిది టారిఫ్ల భారం పడింది అని చెప్పారు కాబట్టి ఈ టారిఫ్లు పెంచడం అనేటువంటిది మీరు తగ్గించాల్సిన అవసరం ఉంది. తగ్గించడం అంటే ఎంతో తగ్గించక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ 2019లో అధికారం నుంచి దిగిపోయింది. ఆ దిగిపోవడానికి ముందే ఆమోదించినటువంటి 2019-20 సంవత్సరానికి ఆమోదించినటువంటి టారిఫ్ ఉంది, విద్యుత్ ఛార్జీ. ఆ టారిఫ్ను అమలు జరపండి అని చెప్పని కోరుతున్నాం. ఇది మొదటిది. రెండవది, ట్రూప్ ఛార్జీల పేరుతో 3,977 కోట్లు వేశారు అని చెప్పని చెప్పారు. ఈ 3,977 కోట్లు అన్నవి ఇప్పటికి కావు, 2014 నుంచి 19 వరకు ఉన్న కాలంలో, అంటే తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలించిన కాలంలోనే ఇప్పుడు తర్వాత అమలు చేశారు.
కాబట్టి ఇప్పుడు వాటన్నిటినీ కూడా రద్దు చేయాల్సిన అవసరం ఉంది. వచ్చే బిల్లుల నుంచి ట్రూఅప్ ఛార్జీలని, ఇంధన సర్దుబాటు ఛార్జీలని వీటన్నిటినీ కూడా మీరు రద్దు చేయండి, వచ్చే బిల్లుల నుంచి బిల్లుల్లో కలపద్దు. అదేవిధంగా ఇప్పటి వరకు 24 నెలలు ఈ ట్రూఅప్ ఛార్జీలు ప్రజలు చెల్లించారు. వాటిని తిరిగి రిఫండ్ చేయండి అని మాత్రం అడగట్లేదు, కానీ వాటి మొత్తాన్ని వచ్చేటువంటి బిల్లులకి సర్దుబాటు చేయండి అని చెప్పని ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము కోరతాం. ఇక ఇది కాకుండా ఇంకో 17,137 కోట్లు వేయడానికి సిద్ధంగా ఉంది అని కూడా చెప్పారు దాంట్లో. నిజంగా అది కూడా ఈ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ముందు ఉంది. ఇప్పుడు సరే వాళ్ళు ఎంత ఇచ్చినా ఆ ఇచ్చినటువంటిది ప్రజల మీద పడకుండా ప్రభుత్వమే భరించాలి అని చెప్పని మేము ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా కోరుతాం. అయితే ఇవన్నీ కూడా ఎన్ని చెప్పుకున్నా ఇవన్నీ తాత్కాలికమే. ఎందుకంటే ఈ ట్రూఅప్ ఛార్జీల సిస్టమ్ ఎక్కడా లేదు. ఇది ఎందుకు వచ్చింది కొత్తగానంటే, ఇప్పుడు విద్యుత్ రంగంలో 1998లోనే సంస్కరణలు అమలు జరిపారు. అప్పటిదాకా ఉన్నటువంటి విద్యుత్ బోర్డుల్ని ముక్కలు చేశారు. దాన్ని జెన్కోగా ట్రాన్స్కోగా ముక్కలు చేశారు. ఈ ముక్కలు చేసి జెన్కోలు అంటే జనరేషన్ల విద్యుత్ ఉత్పత్తిలో ప్రైవేట్ సంస్థల్ని అనుమతించారు. ఇది ఎవరు అనుమతించారు? అసలు ఇదంతా చేసింది ఎవరు అని చెప్పానంటే ఆ రోజు ఉన్నటువంటి వాజ్పేయి గవర్నమెంట్, దాంతో అంటగాగినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, వీళ్ళే ఆ రోజున కలిసి ఎన్డీఏగా ఉండి ఆ రోజున చేశారు. మరి చేసిన దాని యొక్క ఫలితంగా ఇప్పుడు ఆ ప్రైవేట్ కంపెనీల ధనదాహం తీర్చడం కోసం ఈ విద్యుత్తును అడ్డం పెట్టుకొని వాళ్ళు ప్రజల్ని పిండుతున్నారు. వాళ్ళు మా పోయిన 4 ఏళ్లలో ఇంత ఖర్చు అయింది, ఆ డబ్బులు మాకు ఇప్పుడు ఇవ్వాలి అని చెప్పనంటే ఇది ఎక్కడ సిస్టమ్ అసలు ఇది? కాబట్టి ఇది ప్రైవేట్ కంపెనీల ధనదాహం తీర్చడం కోసం ఏర్పడింది. కాబట్టి అసలు ప్రైవేట్ కంపెనీల జోలికి వెళ్లకుండా మనమే విద్యుత్తును తయారు చేసుకోగలిగితే అప్పుడు పడదు కదా. కాబట్టి మనం ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము కోరేది ఏంటంటే, మీరు ప్రభుత్వమే విద్యుత్ తయారు చేయండి. తయారు చేయడానికి కావాల్సిన థర్మల్ పెడతారో, సోలార్ పెడతారో, విండ్ పవర్ పెడతారో, ఏం పెడతారో, ఏది అవసరం ఉంటే అది పెట్టండి. అది పెడితే మనకి ఈ సమస్య లేకుండా పోతుంది. ఇప్పుడు దాదాపు 50% పైగా మనం ప్రైవేట్ దీని నుంచి కొంటున్నాం, మనం ప్రైవేట్ కంపెనీ నుంచి కొంటున్నాం. అది కొనకుండా మనమే కనుక పెడితే ఇంకో 4,000 మెగావాట్లు మనకు పెట్టాలి. 8,000 చిల్లర మెగావాట్లు మనకి ఇప్పుడు ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఉంది. ఇంకో 4,000 చిల్లర మెగావాట్స్ మనం పెట్టాలి. అది పెట్టండి నేను చెప్పని కోరుతున్నాం. పెట్టడం ఏమన్నా అసాధ్యమా? అసాధ్యం కాదు. ఎందుకంటే అసాధ్యం కాదని తెలంగాణ నిరూపించింది. తెలంగాణలో రాష్ట్రం విడబడిన తర్వాత వాళ్ళు కొత్తగూడెం అవతల, మణుగూరుకి అవతల భద్రాద్రి థర్మల్ స్టేషన్ అని వాళ్ళు కట్టారు. అది ఇప్పటికి రన్నింగ్లోకి వచ్చేసింది. ఇంకొకటి 4,000 మెగావాట్ల సామర్థ్యంతో ఇప్పుడు యాదాద్రి థర్మల్ స్టేషన్ అని పేరు పెట్టి పాత నల్గొండ జిల్లాలో వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ కట్టారు. అది ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది. ఇప్పుడు అది 4000 మెగావాట్లు. అది మనకు కావాల్సింది కూడా 4000 మెగావాట్లు. దానికి అయినటువంటి ఖర్చు 34,542 కోట్లు. అంటే ఒక మెగావాట్ 8.64 కోట్లు పడింది. అంటే 8,64,00,000 పడింది ఒక మెగావాట్. ఇది ఒక రోజులో కట్టేది కాదు, ఓ 3 ఏళ్ళు 4 ఏళ్ళు పడుతుంది. ఏటా కొంత దాన్ని కేటాయించడం ద్వారా అటువంటి థర్మల్ స్టేషన్స్ని కనుక మనం నిర్మించుకోగలిగితే ఆంధ్రప్రదేశ్కి ఈ సమస్య ఉండదు అనేటువంటిది మేము ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా చెప్పదలుచుకున్నాం. ఇక చివరి అంశం ఏంటంటే సోలార్ విద్యుత్. సోలార్ విద్యుత్ మీరు ప్లాంట్లు పెట్టడం ఇవన్నీ ఒక అంశం. కానీ ఇవాళ ప్రజానీకంలో సోలార్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇళ్ల మీద వాళ్ళకున్న స్థలాల్లో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు వచ్చేటప్పటికి ప్రాబ్లం ఏంటంటే ఆ సోలార్ ప్యానల్ యొక్క రేటు విపరీతంగా ఉంది. దాన్ని మీరు సబ్సిడీ ఇస్తారో ఏం చేస్తారో చేసి ఒక కిలోవాట్ కనీసం ఒక 20,000 రూపాయల కన్నా వచ్చేట్టుగా ఉంటే ఇదే విజయవాడ సిటీలో దాదాపు 50-60% మంది జనాభా పెడతారు. అది కనుక పెట్టుకుంటే వాళ్ళు కనుక దాన్ని ప్రొడ్యూస్ చేసుకోగలిగితే దానివల్ల గవర్నమెంట్కి ఆ భారం తప్పుతుంది. గవర్నమెంట్కి భారం తప్పడమే కాదు, వాళ్ళు కనుక ఇంకేదైనా ఎక్కువ ప్రొడ్యూస్ చేయగలిగితే, అవకాశం ఉండి ఎక్కువ ప్యానల్స్ పెట్టి ఎక్కువ చేయగలిగితే వాళ్ళు గవర్నమెంట్ గ్రిడ్కి కూడా ఇస్తారు ఇంకా. కాబట్టి ఇటువంటి సౌకర్యాలు అన్నీ ఉన్నాయి, ఇవి కూడా చేయండి అని చెప్పని ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము కోరాం. ఈ విషయాలన్నింటినీ పొందుపరుస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అలాగే విద్యుత్ శాఖ మంత్రి గారికి కూడా మేము లేఖలు కూడా వ్రాసాం.
ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం జూలై 8వ తారీఖున ఎలక్ట్రిసిటీ ఛార్జీలపై శ్వేతపత్రం విడుదల చేసింది. ఆ శ్వేతపత్రంలో ట్రూఅప్ ఛార్జీలు అనేవి గత ప్రభుత్వం విపరీతంగా ప్రజల మీద భారం వేసి చాలా ఇబ్బందులు పెట్టింది అని తెలియజేసింది. ఇప్పుడు చెప్పడమే కాదు, టీడీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో కూడా ప్రభుత్వం మీద ఈ వ్యతిరేకత తెలియజేసింది. టీడీపీ ఛార్జీలు రద్దు, ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయండి అని. ఇప్పుడు వాళ్ళే గవర్నమెంట్లోకి వచ్చారు. శ్వేతపత్రంలో విద్యుత్లో ఉన్న లోపాలను తెలియజేశారు. అటువంటప్పుడు లోపాలను తెలియజేసినంత మాత్రాన ఒరిగేదేం లేదు. ఈ లోపాల పునరావృతం కాకుండా మీరు వచ్చే నెల ఆగస్టు 1, 2024 నుంచి ఈ ట్రూ అప్ ఛార్జీల్ని రద్దు చేయండి. ఆ విధంగా చేసినప్పుడు మీరు కనిపెట్టిన లోపాన్ని సరిదిద్దినట్టు అవుతుంది.
మేము గత ప్రభుత్వానికి కూడా చెప్పాం, మీరు ఎన్ని పథకాలు ఇచ్చినా సరే ఈ విధంగా ప్రజల మీద ట్రూఅప్ ఛార్జీల రూపంలో ఆల్రెడీ విధించినయేమో 37,000 కోట్లు, 32,000 కోట్లు, ఇంకా భవిష్యత్తులో విధించుతామని చెప్పిన 17,000 కోట్లు, మొత్తం కలిపి 49,000 కోట్లు ట్రూఅప్ ఛార్జీల రూపంలో వసూలు చేయాలి అనేది నిర్ణయం. కాబట్టి వాళ్ళు చెప్పిన మాట వినలేదు. అందుకనే ప్రజల యొక్క ఆగ్రహానికి గురయ్యి దిగిపోవాల్సి వచ్చింది. ఈ ప్రభుత్వం కూడా గనక ఈ ట్రూఅప్ ఛార్జీలను రద్దు చేయకుండా వీళ్ళు కూడా ఇంకా వచ్చే నెల నుంచి మళ్ళీ కంటిన్యూ చేసినట్లయితే గత ప్రభుత్వానికి ఏ విధంగా అయితే ప్రజా వ్యతిరేకత వచ్చిందో ఈ ప్రభుత్వానికి కూడా ప్రజా వ్యతిరేకత తప్పదు. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వంలో ఉన్న అన్ని పార్టీలు కూడా కలిసి ప్రజల మీద ట్రూఅప్ ఛార్జీల భారం లేకుండా చేయాలి అని మేము ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.